నమస్తే అండి, నేను మీ సతీష్ని. మీరు చూడండి, నేను ఈరోజు బెండకాయ పులుసు చేశానండి. అవి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మెసేజ్ మాకు పంపించండి. ఓకే, ఇప్పుడు చేసిన వంట చూడండి. బెండకాయ పులుసు చేస్తున్నానండి ఈరోజు. ఎందుకంటే ఈ సైజులోనే బెండకాయ కట్ చేయాలండి. ఇక నేను మొత్తం కలిపేస్తున్నానండి, ఉల్లిపాయలు మొత్తాన్ని కలిపి. ఈ బెండకాయలు పావు కేజీ బెండకాయలు తెచ్చుకొని చేస్తున్నానండి. ఉల్లిపాయలు వేస్తున్నాను, మొత్తం కలిపేస్తాను. ఉల్లిపాయలు ఇవన్నీ వేసేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, అదే ఎండుమిరపకాయలు, ఎందుకంటే టమాటీ వేసేస్తున్నాను. జీలకర్ర రెండు చెంచాలు, తాలింపు సామాన్, ఒక చెంచా, కారం, ఎందుకంటే కారం ఒక చెంచా వేసాను, రెండు చెంచాలు వేస్తున్నానండి. మీరు ఎంత వేసుకుంటే అంత వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంగం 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 కొద్దిగా, ఉప్పు, పసుపు, ఎందుకంటే పసుపు చిటికెడు వేస్తున్నానండి. వేస్తున్నాను. ఎందుకంటే ఒక చెంచాలాగానండి ఇది మటన్ మసాలా వేసేస్తున్నాను. మీకు ఎన్ని ఎన్ని చెంచాలు వేస్తే అంత ఆయిల్ వేసుకోవచ్చండి. నాలుగు వేసానండి. నేను మేనేజ్ చేస్తాను ఆయిల్ మొత్తం ఆయిల్ మేనేజ్ చేసేస్తున్నానండి. మొత్తం కలుపుతున్నాను. మొత్తం కలుపు ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే బాగా ఇంకుతుందండి. మేనేజ్ చేస్తాను. చాలా బాగుంటుందండి బెండకాయ పులుసు. ఎందుకండి ఎందుకంటే చింతపండు చిటికి ఇంత చింతపండు వేసుకుంటే సరిపోతుందండి పావు కేజీకి. ఇదండి చింతపండు. రైస్ కుక్కర్లో వండుతున్నానండి బెండకాయ పులుసు. చూడండి, ఎందుకండి అవుతుంది. కొంచెం వాటర్ రెండు గ్లాసులు వేస్తే సరిపోతుందండి, ఉడికిపోతుంది. కొంచెం చింతపండు అన్నీ వేస్తాం కాబట్టి వేస్తున్నాను. మొత్తాన్ని కలిపేసాను. ఎందుకంటే అన్నీ పిసికేసి వేస్తున్నానండి. ఎందుకంటే చింతపండు వేస్తున్నాను. రెండు సార్లు వేస్తే కొంచెం పులుసు బాగా అవుతుంది. కలిపేసి పెట్టేస్తున్నానండి. ఎందుకంటే అయిపోయినట్టుంది, చూస్తున్నాను. ఎందుకంటే బెండకాయ పులుసు అవుతుంది, అయిపోతుంది. ఒక ఇరవై నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇదిగోండి బెండకాయ పులుసు. ఇదిగోండి ఈ ముక్కలు ఈ సైజులో ముక్కలు కట్ చేస్తే బాగుంటుందండి. మొత్తం అన్నీ మేనేజ్ చేసి మొత్తం కలిపేసి రైస్ కుక్కర్లోనే పెట్టేసానండి మొత్తం అంతా. ఇదిగోండి బాగుంటుందండి బెండకాయ పులుసు. ఇదిగోండి ఇరవై నిమిషాలు అలా. ఎందుకంటే అయిపోయిందండి. ఇదిగోండి అయిపోయింది బెండకాయ పులుసు చేస్తానండి. ఇదిగోండి ఇదిగోండి బెండకాయ పులుసు అయిపోయింది దగ్గరికి. ఇదిగోండి బెండకాయ ఉడికిపోయిందంట. ఎందుకండి ఈ సైజులో ముక్కలు కండి. ఎందుకండి ఇదిగోండి అయిపోయింది. మళ్ళీ ఎందుకంటే అయిపోయింది, తీసేస్తాను. ఓకే, ఎందుకంటే బెండకాయ పులుసు తీస్తున్నాను. ఇది పులుసు ఇలాగే ఉంటుందండి, పులుసు బాగుంటుంది. వేడివేడిగా తింటే బాగుంటుంది. ఎందుకంటే బెండకాయ పులుసు షేర్ చేయండి, చూసి నాకు మెసేజ్ పంపించండి, లైక్ చేయండి, మీ పిల్లలతో మీరు చేసుకోండి, లైక్ చేయండి. Bye bye. ఇదిగోండి బెండకాయ పులుసు. Bye bye.